గుంటూరు నగరంలోని సంపత్ నగర్లో ఉన్న శ్రీరామ నామక్షేత్రం నందు 97వ శ్రీరామకోటి మహోత్సవములు ఘనంగా ప్రారంభమయ్యాయి. అంకురరోహణ, అగ్ని ప్రతిష్టాపన, అఖండ జ్యోతి స్థాపన, శ్రీరామ పతాకావిష్కరణ పూజా కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి.
ప్రతిరోజు ఆలయ ప్రాంగణంలో సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. మొదటి రోజు అఖండ హరిరామ సంకీర్తనం, వేద పారాయణం, విష్ణు లలిత శ్రీరామ శివానందలహరి స్తోత్ర పారాయణం, వేద పారాయణం, శ్రీరామ కోటి తులసి సహస్రనామార్చనలు, శ్రీరామకోటి నగరోత్సవం జరుగును. రెండో రోజు శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవం, సీతారామ పురాణం హరికథ మహాసంకీర్తనములు, శ్రీ కళ్యాణ సీతారాములు తిరువీధి ఉత్సవం గరుడ వాహనంపై జరుగును. మూడవ రోజు సమిష్టి పారాయణం, ఆంజనేయ స్వామి తిరువీధి ఉత్సవం జరుగును. నాలుగవ రోజు శ్రీరామ సామ్రాజ్య పట్టాభిషేకం మహోత్సవంలో శ్రీ సీతారామ కళ్యాణం బుర్రకథ రూపంలో సాంస్కృతిక కార్యక్రమం జరుగును. ఐదవ రోజు పూర్ణాహుతి కార్యక్రమం ఆలయ ప్రాంగణంలో క్షేత్ర పుష్కరణ యందు తిప్ప తిరణాల మహోత్సవం వైభవంగా జరుగుతాయని ఆలయ ట్రస్ట్ శ్రీమతి రాగం వెంకట లీలా సుందరి తెలిపారు.
గుంటూరులోని శ్రీరామనామ క్షేత్రాన్ని సమర్థ రాగమాంజనేయులు గారు 1926 సంవత్సరంలో స్థాపించటం జరిగింది. గత 97 సంవత్సరాలుగా గుంటూరులో శ్రీరామ కోటి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించటం జరిగింది. ఈ టైంలో ముఖ్యంగా వారి గురించి రెండు విషయాలు మనం తెలుసుకోవాల్సింది. 8 సంవత్సరాల ప్రాయంలోనే శ్రీరామచంద్రమూర్తి దర్శనం కావటం, శ్రీరామ తారక మంత్రాన్ని వారికి శ్రీరామచంద్రమూర్తి అనుగ్రహించడం జరిగింది. ఆ తరువాత శ్రీరామచంద్రమూర్తి వారికి 16 ఏళ్ల వయసులోనే చిరుతలు తంబురులు ఇవ్వటం జరిగింది. భక్త రామదాసు గారి కోసం ఆ రోజు వైకుంఠం నుంచి ఎలా వచ్చారో రామనామ ప్రచారం చేయమని చెప్పి చిరుతలు తంబురులు ఇవ్వటం, ప్రసాదించడం జరిగింది. ఆ తర్వాత వారు భారతదేశం అంతా కూడా పర్యటించి ఆంధ్ర రాష్ట్రం అంతా అఖండ హరినామ సంకీర్తనలు చేస్తూ 108 శ్రీరామ నామ క్షేత్రాలను స్థాపించి గుంటూరులో ఉన్న శ్రీరామనామ క్షేత్రాన్ని మెయిన్ ప్రధాన క్షేత్రంగా తీసుకొని ఇక్కడ 97 సంవత్సరాలుగా ఉత్సవాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఆ ఉత్సవాల్లో భాగంగానే నిన్న 27వ తారీఖున సాయంత్రం 6 గంటలకి అంకురార్పణ, శ్రీరామ పతాకావిష్కరణ కార్యక్రమాలు జరిగాయి. ఈ రోజు 28వ తారీఖు భక్తులు రాసుకొచ్చిన శ్రీరామ కోటి పుస్తకాలకి 500 మంది దంపతులు కూర్చొని లక్ష తులసితోటి రామ సహస్రనామ దళార్చన చేయటం జరుగుతుంది. సాయంత్రం అవి విశేషమైన ఊరేగింపు ఉంటుంది రామనామానికి. ఆ తరువాత రేపు 29వ తారీఖు శుక్రవారం రోజు సీతారాముల కళ్యాణం ఉంటుంది. సాయంత్రం అలాగే నగరోత్సవం ఉంటుంది. ఆ తర్వాత బుధవారం రోజు 30వ తారీఖు శ్రీరామ 108 సార్లు చాలీసా పారాయణ కార్యక్రమం, రామచంద్రమూర్తి యొక్క రామబంటైన ఆంజనేయ స్వామి ఊరేగింపు ఉంటుంది, నగరోత్సవం ఉంటుంది. ఆ తర్వాత 31వ తారీఖు శ్రీరాములకి పట్టాభిషేకం జరుగుతుంది. దీని గురించి భక్తులకు విశేషంగా తెలియజేయవలసింది ఏంటంటే, ఆంధ్ర రాష్ట్రంలో ఒకే ఒకే రెండే రెండు చోట్ల భద్రాచలం తర్వాత మరో భద్రాచలమైన మన గుంటూరు శ్రీరామనామ క్షేత్రం నందు మాత్రమే ఏకకాలంలో సీతారాముల కళ్యాణము, అలాగే సీతారాముల పట్టాభిషేక మహోత్సవములు నిర్వహించబడుతూ ఉన్నాయి గత 97 సంవత్సరములుగా. ఆ తర్వాత 1వ తారీఖు నూతన సంవత్సరంలో స్వామివారిది ప్లవోత్సవం, అనగా స్వామివారి క్షేత్ర పుష్కరంలో సాయంత్రం 4 గంటలకి తెప్ప తిరునాళ్ళు జరుగుతూ.